కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా మనం షిఫ్ట్ చేస్తామండి. మీరు ఏ లొకేషన్లో ఉంటున్నా సరే ఒక్క చీర మీకు కావాలన్నా షిప్పింగ్ చేస్తాము అండి. డిఫరెంట్గా ఉంది, మీరు ట్రై చేయొచ్చు. అంటే డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి డిజైన్స్ మీరు పిక్ చేయొచ్చు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో గంజి అవసరం లేని, మెయింటెనెన్స్ అవసరం లేని మల్మల్ కాటన్ శారీస్ అయితే చూపిబోతున్నానండి. సో ఇప్పటి వరకు మెయింటెనెన్స్ లేని చీరలు అడుగుతున్నారు. అందులోనూ మల్మల్ కాటన్ అంటే సో కొంచెం ఈ శారీస్ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. కొంచెం ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. వీడియోలో మొత్తం ఫార్టీ ఫైవ్ శారీస్ వరకు చూపిస్తాను. పెద్ద వీడియో అండి, బిగ్గెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు కలెక్షన్ అంతా కూడా. సో వీడియోలోకి అయితే వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్లో first designs mulmul cotton sarees with mango printed design అండి. అండ్ వీడియోలో మొత్తం కూడా మీకు డిజైన్స్ అనేవి మీకు మొత్తం ఫిఫ్టీన్ డిజైన్స్ వరకు వస్తాయండి. ప్రతి శారీ మీకు డిఫరెంట్గా డిజైన్స్ చూపిపోతున్నాను. శారీ మాత్రం మీకు borders, two borders, same borders and green colour కాంబినేషన్లో శారీ విత్ హండ్రెడ్ కౌంట్ మీకు క్వాలిటీ ఉంటుంది. And length five point five zero meters వస్తుందండి. అండ్ పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ వరకు ఇలాగా ప్రింటెడ్ డిజైన్ యాజ్ టీజ్గా బార్డర్ వచ్చిన కలర్ కాంబినేషన్లోనే మీకు పైట్ చెంగు కూడా వస్తుంది. వీటిలో బ్లౌజ్ శారీతో పాటే మీకు ఎయిటీ సెంటీమీటర్స్ శారీలో పన్నా అండి, పన్నా పెద్దది వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా మీకు బ్లౌజ్ ఉంటుంది. వీటి prices six forty rupees free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్ చూడండి, so blue, dark blue combination వచ్చింది. వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయి. మెయిన్గా ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి. So without maintenance sarees mulmul cotton six forty రూపీస్కి వస్తుంది. బ్లౌజ్ ఇలాగా. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ కావాలంటే మీకు ఫొటోస్ కూడా మేము పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు కావాల్సిన డిజైన్స్ మీరు సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ combination tomato red with green colour combination వచ్చింది. శారీ మాత్రం లైట్ వెయిట్ వస్తుందండి, వెయిట్ కూడా ఏమి ఉండదు, చాలా తక్కువ వెయిట్లో వస్తుంది శారీస్ మాత్రం. అండ్ ఇలాగా ఈజీగా క్యారీ చేయొచ్చు అండ్ కంఫర్ట్ ఉంటుంది, కాటనే కాబట్టి. Six forty free shipping. And all over print design చూడండి. ఈ డిజైన్ వచ్చేటప్పటికి మీకు ప్రింట్ అనేది శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. బార్డర్స్ కూడా మీకు టూ బార్డర్స్ సేమ్ బార్డర్స్ వచ్చాయి. సో ఇలాంటి కలర్స్ చాలా బాగుంటాయండి, కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా చాలా బాగుంటుంది ఇలాంటి ప్యాటర్న్స్ అనేవి. అండ్ పైచింగ్ కూడా చూడండి. బ్లౌజెస్ కూడా మీకు మ్యాక్సిమం శారీతో పాటు అన్ని శారీస్కి ఇలాగా బ్లౌజెస్ ఇస్తున్నారు. కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇందులోనే మీకు so sky blue colours.
కలర్స్ ఇలా వస్తున్నాయి. అండ్ కొన్ని కలర్స్ మాత్రం వీడియోలో చూపించేవి, కొన్ని కొన్ని డిజైన్స్ చాలామందికి ఒకే డిజైన్ నచ్చుతూ ఉంటాయండి. ఇదే కాదు, మీకు ఏ డిజైన్ చూపించినా కొంతమందికి మాత్రం కొన్ని కలర్స్ ఫాస్ట్గా నచ్చి అయిపోతూ ఉంటాయి. సో వీడియో మీరు చూస్తున్నప్పుడే ఆ డిజైన్ నచ్చిందంటే వెంటనే మీరు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో ఇంకొక కలర్ అండి. సో ఈ కాంబినేషన్ రెడ్ కాంబినేషన్ వచ్చింది, రెడ్ కలర్. అండ్ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ ఇవన్నీ printed Mulmul cotton sarees. And మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఈ డిజైన్స్ చూస్తున్నారు. Prices six forty free shipping. And ఈ ప్రింటెడ్ శారీస్లోనే లీఫ్ ప్యాటర్న్ డిజైన్ అండి. సో లీఫ్ డిజైన్తో వస్తుంది శారీ అంతా. విత్ బార్డర్స్ మాత్రం ప్లెయిన్ బార్డర్స్. మీకు బార్డర్స్ దగ్గర ఇలా టెంపుల్ బార్డర్ కాంబినేషన్ కూడా ఉంటుందండి. సో ఇది మీకు శారీ కట్టుకున్నప్పుడు లుక్ ఉంటుంది. టెంపుల్ బార్డర్ అంటేనే లుక్ బాగా వస్తుంది శారీ కట్టుకున్నప్పుడు. ఇలాగా శారీ కాంబినేషన్ అండ్ ఏదైతే పైట్ చెంగు ఇస్తున్నారో సో వన్ మీటర్ చూడండి. బ్లౌజ్ మీకు సో శారీతో పాటు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి మేము శారీస్ అనేవి పంపిస్తాం. బట్ ఆల్ ఓవర్ ఇండియా మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇందులోనే red colour border, yellow colour మీకు leaf pattern design. So combination చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ డిఫరెంట్గా ఉన్నాయండి, ఒకే మోడల్ చూపించట్లేదు కదా, శారీస్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ప్రైజెస్ కూడా six forty free shipping. Blouse ఇలా వస్తుంది. అండ్ పింక్ కలర్ శారీ అండి. అండ్ బార్డర్స్ మీకు రాయల్ బ్లూ కలర్ బార్డర్స్ వచ్చాయి. అండ్ ట్రాన్స్పరెన్సీ చాలామంది అడుగుతూ ఉంటారు, మీకు ట్రాన్స్పరెన్సీ అసలు ఉండదండి, చాలా తక్కువ వస్తుంది ట్రాన్స్పరెన్సీ మాత్రం ఇలాగా. అండ్ ఇవి మాత్రం మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నాను, గంజి పెట్టే పని ఉండదండి, జస్ట్ మీరు వాష్ చేసుకొని శారీస్ అనేది వియర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ వీటిలోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో విలేజ్ స్టైల్ ప్రింట్ వస్తుంది, శారీ అంతా విలేజ్ స్టైల్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ మీకు ఏదైతే విలేజ్ లుక్ ఉంటుందో సో ట్రీస్తో అండ్ బర్డ్స్ తోటి ఇలాగ డిజైన్ విలేజ్ స్టైల్ అయితే ఈ ప్రింట్ మొత్తం ఉంటుంది. సో ఇలాగా స్కై బ్లూ విత్ మీకు బాటమ్ బార్డర్ వచ్చేసి two borders pink colour borders ఇచ్చారు. అండ్ ఈ శారీ కూడా అంతేనండి, మీకు వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా six forty rupees free shipping అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవి మీకు సింగిల్ శారీ కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా మనం షిఫ్ట్ చేస్తామండి. మీరు ఏ లొకేషన్లో ఉంటున్నా సరే ఒక్క చీర మీకు కావాలన్నా షిప్పింగ్ చేస్తాము. లేదు మీకు బల్క్లో కావాలి, హోల్సేల్ ప్రైజెస్ కావాలన్నా మనం సప్లై చేస్తాం. హోల్సేల్ రేట్స్ కోసం స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. రీసెంట్గా మనం పోచంపల్లి సెమీ పట్టు డిజైన్స్ చూపించాము. కాటన్ డ్రెస్సెస్ అండి, ఎక్కువ అడుగుతున్నారు డ్రెస్సెస్ గురించి. కాటన్ డ్రెస్సెస్ కూడా మీకు వీడియో చూపించాము. ఒకవేళ కావాలంటే ఇన్ కేస్ ఫొటోస్ కూడా మేము పంపిస్తాము.
కాటన్ డ్రెస్సెస్ ప్రజెంట్ చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, మీరు చెక్ చేయండి, కావాలంటే తీసుకోవచ్చు ఫొటోస్ చెక్ చేసి కూడా. ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ మీరు మన కలెక్షన్ అంతా కూడా మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి మన హ్యాండ్లూమ్ శారీస్ అని టైప్ చేస్తే మీకైతే వస్తుందండి, అకౌంట్ వస్తుంది. అక్కడ నుంచి ఫాలో చేసి డైలీ కలెక్షన్స్ మనం అక్కడ అప్డేట్ చేస్తాం. ఇన్స్టాగ్రామ్లో మీరు ఫొటోస్ చూసి అక్కడ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగా ఇచ్చారో, పైట్ చెంగు అండ్ బ్లౌజ్ కూడా మీకు అంతే డిఫరెంట్గా ఉంది. Six forty rupees free shipping. So ఎవరైతే మల్మల్ కాటన్స్ కావాలి మాకు అని ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ అడుగుతున్నారో ఈ వీడియోలో మీరు చూసుకోవచ్చు, ఫార్టీ ఫైవ్ శారీస్ చూపిస్తున్నానండి. అంటే మల్మల్ కాటన్లో మీకు కావాలనుకుంటే వీటిలోనే మంచి కలర్స్ మంచి డిజైన్స్లో ఉన్నాయి, మిస్ కాకుండా పూర్తిగా వీడియో మొత్తం చూడండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి ఈ డిజైన్లో కొంచెం dark green with black colour border వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి మీకు బ్లాక్ కలర్ పైట్ చెంగు, బ్లౌజ్ కూడా బ్లాక్లోనే వస్తుంది. Six forty free shipping. And ఇందులో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. So pink colour sari with dark blue colour మీకు బోర్డర్తో ఈ కాంబినేషన్ చాలా బాగుందండి. సో కట్టుకుంటే లుక్ బాగుంటుందండి ఈ శారీస్, చూస్తే అర్థం కాదు, కట్టుకున్నప్పుడు మాత్రం లుక్ వైజ్ చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. లెంత్ మాత్రం ప్రతి శారీకి నేను మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నానండి, ప్రతి sari length five point five zero meters confirm length వస్తుంది మీకు, లెంత్ మాత్రం తగ్గదండి. బ్లౌజెస్ కూడా మీకు ఏదైతే ఇస్తున్నామో ఎయిటీ సెంటీమీటర్స్ చెప్తున్నామో, బట్ మీకు శారీలో పన్నా కాబట్టి ఎక్కువ వస్తుంది బ్లౌజ్ అనేది. అండ్ ఇందులోనే మీకు స్కై బ్లూ కలర్ శారీ కూడా అవైలబుల్ ఉంది. మీకు చెప్పాను కదా స్కై బ్లూ కలర్స్ ఇలాంటి డార్క్ కలర్స్ వచ్చినా కలర్స్ ఏం పోవండి, కలర్ మీకు గ్యారంటీ ఉంటుంది. ఇవి కొంచెం క్వాలిటీ ఉన్న శారీస్, మీకు కలర్స్ కానీ క్వాలిటీలో కానీ ఎక్కడా మీకు తగ్గడం అంటూ ఉండదు, the best quality మీకు రీచ్ అవుతుంది. అండ్ వీటి price six forty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ ఈ కలర్ మీకు గ్రీన్ కలర్ షేడ్ వచ్చింది. కలర్ చూడండి డిఫరెంట్గా green with tomato red colour border వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇప్పటి వరకు చూపించిన డిజైన్స్ అన్నీ కూడా సో ఒక డిజైన్ టైప్ చూపించాను, బట్ కొంచెం డిఫరెంట్గా ఉండాలి, ఇంకా డిజైనర్ టైప్ ఉండాలంటే ఈ శారీస్ మీరు పిక్ చేయొచ్చు. స్కై బ్లూ కలర్ మీద మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండ్ చాలా బాగుంది డిజైన్ ఇలాగా. అండ్ పళ్ళు చూడండి, సో ఇలా వస్తుంది, మొత్తం స్కై బ్లూ కలర్ ఉంటుంది శారీ. బ్లౌజ్ ఇలా ఇక్కడ ప్రింటెడ్ టైప్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లోనే ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇలాగా, సో కాంబినేషన్ కొంచెం డార్క్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ పళ్ళు చూస్తే ఈ శారీకి అండ్ బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా ప్రతి కొరియర్ కూడా మేము పంపిస్తామండి. ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ ఇందులోనే వైలెట్ కలర్ అండి. సో వైలెట్ చాలా బాగుంటుంది, వైలెట్ కూడా ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు కాంబినేషన్.
అండ్ ఈ శారీకి మీకు సో పైట్ చెంగిలాగా sea green with violet combination blouse మీకు సో బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. అండ్ పింక్ కలర్, వీటిలో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ప్రతి వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా మీకు హోల్సేల్ రేట్స్ కూడా ఇస్తామండి. సో హోల్సేల్ ప్రైజెస్ కోసం మాకు మెసేజ్ చేయండి ఇప్పుడే. మీకు హోల్సేల్ రేట్లో కూడా ఈ శారీస్ మేము సప్లై చేస్తాం. ఇవే కాదు, మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైస్ చెప్పాను కదా, మీకు ఇండియాలో ఎక్కడి నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసినా Free Shipping ఉంటుంది. విత్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ రూపీస్. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా కూడా మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. కాటన్లో all types of designs, fabrics, models మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. సో మీకు కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఆలోచన ఉంటే ఇప్పుడే మన handloom sarees YouTube channel subscribe చేసి డైలీ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. అండ్ మీరు మన కలెక్షన్ వెబ్సైట్ నుంచి కూడా తీసుకోవచ్చండి. W W W dot Bhavana handlooms dot in ఈ వెబ్సైట్లో మీకు all types of printed cotton sarees available ఉంటుంది. వెబ్సైట్కి వెళ్ళి అక్కడ క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా మీరు శారీస్ అనేవి పర్చేస్ చేయొచ్చు. సో ఇప్పుడే చెక్ చేయండి వెబ్సైట్ అనేది. బ్లౌజ్ ఇలా వస్తుంది. లేదు మేము వాట్సాప్లో చెక్ చేస్తామన్నా మీరు వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి, Group Link డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాం మనం. లేదంటే మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తాం వాట్సాప్ గ్రూప్లో. మీరు జాయిన్ అయ్యి అక్కడ నుంచి వచ్చే డైలీ అప్డేట్స్ కూడా మీరు ఎప్పటికప్పుడు చూస్తూ మీకు ఎప్పుడైతే శారీస్ నచ్చాయి బాగున్నాయి అనిపిస్తున్నాయో అప్పుడే మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా six forty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ డిజైన్ కూడా విలేజ్ స్టైల్ వస్తుంది. కొంచెం dark yellow colour combination, dark colour అండి. సో ఇలా వస్తుంది శారీ అంతా. అండ్ మీకు ఈ శారీకి పైట్ చెంగు ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. మీకు వీడియోలో చూపించే శారీస్ ఏవైనా డిజైన్ అర్థం కాకపోయినా ఆర్ ఎనీ డౌట్స్ ఉన్నా క్లాత్ గురించి, ఫ్యాబ్రిక్ గురించి, షిప్పింగ్ డీటెయిల్స్, పేమెంట్స్ గురించి ఎనీ డౌట్స్ ఉన్నా కానీ వెంటనే వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉందండి, మీరు మెసేజ్ చేస్తే మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాము. మీరు కన్ఫర్మ్ చేసిన తర్వాతే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ప్రతి శారీ గురించి ఒక ఐడియా వస్తుందండి. అప్పుడు మీరు ఫొటోస్లో కూడా చెక్ చేస్తే అర్థమవుతుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులో ఇంకొక కలర్, లాస్ట్ కలర్ అండి, ఇది స్కై బ్లూ కలర్. ఈ మోడల్లో లాస్ట్ కలర్. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా మీకు సిక్స్ ఫార్టీ రూపీస్కే Free Shipping అండి. బ్లౌజ్ ఇలా గ్రే కలర్ కాంబినేషన్, అంటే గ్రే బ్లాక్ అడుగుతూ ఉంటారు కదా, సో మీకు ఇందులో కూడా అవైలబుల్ ఉంది గ్రే బ్లాక్లో. అండ్ పైట్ చెంగు మీకు వన్ మీటర్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్. సో ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ అండి. సో ఇలాంటి కాంబినేషన్ అండి, మెయిన్గా ఇలాంటి డిజైన్స్ ఎక్కువ మంది అడగడం వలన సో కొన్ని కాంబినేషన్స్ ఇలాంటివి అయిపోవచ్చు. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే ఈ శారీ మీకు నచ్చి తీసుకొని తీసుకోవాలనుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే pink colour saree with sky blue colour border వచ్చింది.
అండ్ ప్రతి శారీ కూడా లైట్ వెయిట్ ఉందండి. వెయిట్ అనేది ఏ శారీ లేదు, చాలా తక్కువ వెయిట్లో వస్తున్నాయి. అండ్ మీకు శారీ కలంకారీ టైప్ కావాలి, కలంకారీ ప్రింట్ ఉండాలనుకుంటే ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది. మొత్తం Kalamkari print with green dark red combination వచ్చింది. అండ్ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. Dark sky blue colour with royal blue colour border వచ్చింది శారీ. అండ్ కలర్స్ మీకు చెప్తున్నాను, ఇన్ కేస్ డౌట్స్ ఉన్నా మీరు వాట్సాప్ చేయొచ్చు డీటెయిల్స్ కోసం. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్, ఇది కూడా డిజైన్ కొత్తగా ఉందండి, డిఫరెంట్గా ఉంది, మీరు ట్రై చేయొచ్చు. అంటే డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి డిజైన్స్ మీరు పిక్ చేయొచ్చు. అండ్ ప్రైస్ కూడా ఏ శారీ అయినా వీడియోలో మీకు సిక్స్ ఫార్టీ రూపీస్కే Free Shipping. బ్లౌజ్ కూడా బాగుంది. అండ్ ఇందులో లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఈ డిజైన్ మీకు వీడియోలో చూపించేవి last design. So floral design వస్తుంది శారీ అంతా కూడా. అండ్ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండ్ పైట్ చెంగు ఇలాగా. బ్లౌజ్ చూడండి, ఈ శారీ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది మీకు, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ బ్రిక్ కలర్ అండి, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ. అండ్ ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so pink colour combination వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి మీకు సో పళ్ళు చూడండి, ప్రతి sari five point five zero meters with మీకు బ్లౌజ్ వస్తుంది శారీతో పాటే. వీటి price six forty rupees, free shipping all over India. So ఈ వీడియోలో చూపించిన మల్మల్ కాటన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.